హాయ్ ఫ్రెండ్స్, గురు పూజోత్సవ సందర్భంగా మహాకశ్యప పిరమిడ్ ధ్యాన కేంద్రానికి హైదరాబాద్ నుంచి మాస్టర్ రంజిత్, ఇంకా సిరుగుప్ప నుంచి సీత ఇద్దరు కూడా మనకి జ్ఞానాన్ని అందించడానికి వచ్చారు. మహాకాశ్యప పిరమిడ్ ధ్యాన కేంద్రానికి వారి జ్ఞానాన్ని అందుకుందామా friends? Master Ranjith, please welcome.
అది రావాలని ఒక్కసారి బలంగా కోరుకోండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పరిష్కారం కోసం ఒక్కసారి ప్రకృతి మాతను అడగండి. ప్రకృతి మీకు ఖచ్చితంగా పరిష్కారాన్ని ఈరోజు అందించాలని కోరుకోండి. సరిపోతలేదా? నా జీవితంలో పెద్ద మార్పు లేదు, గంట చేస్తున్నా అంటే గంట సరిపోతలేదన్నమాట మనకు. అంటే మనకి ఇంకొంచెం పెంచాలి, ఓ 2 గంటలు తీసుకుపోవాలి, ఓ 3 గంటలు తీసుకుపోవాలి. పౌర్ణమి రోజు ఒకరోజు నిద్రపోకుండా నైట్ అంతా చేయాలి. ఇక అందరు ఉన్నప్పుడు చేస్తే ఇంకా ఎక్కువ కుదురుతుంది ధ్యానం. ధ్యానం కుదిరినా కుదరకపోయినా అందరు ఉన్న చోట వెళ్ళి కూర్చుంటే చాలు, శక్తి చాలా వస్తుంది. సో అందరం కూడా అప్పుడప్పుడు ఒక ఏమి వీలుంటే అటు నేచర్లోకి వెళ్ళాలి, చెట్ల మధ్యలోకి వెళ్తే ఇంకా అక్కడ కూడా శక్తి వస్తుంది. పిరమిడ్లోకి వెళ్తే ఇంకా 3 రెట్లు స్పీడ్గా. ఇప్పుడు మనకు సైకిల్ మీద పోయిన దానికి ట్రైన్లో పోయిన దానికి ఎంత తేడా ఉంటుందో అట్లా పిరమిడ్లో చేస్తే అట్లా 3 రెట్ల శక్తి వస్తూ ఉంటుంది. సో ఇది మనకు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ్ అన్నట్టు ఎక్కువ కావాలి మనకు శక్తి, మన జీవితంలో అద్భుతాలు జరగాలి అనుకుంటే ఎక్కువ ధ్యానం చేయాలి. ఏ లేదు నా లైఫ్ ఎట్లున్నది అట్లుంటని, నేను నా ఏడుపు నాకు చాలు, నా బాధలు నాకు చాలు అంటే మనం ఇప్పుడు ఏం పెంచక్కర్లేదు ధ్యానం. ఇప్పుడు ఎంత చేస్తున్నాం అంత చేస్తే చాలు, ఇట్లనే ఉంటుంది లైఫ్. లేదు నా లైఫ్ అద్భుతాలు జరగాలి, నా లైఫ్లో ప్రకృతి సపోర్ట్ చేయాలి నాకు, గురువులు అందరూ సపోర్ట్ చేయాలంటే మనం ధ్యానం ఎక్కువ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎంతోమందికి యాక్సిడెంట్లు అవి ప్రాణాలు పోవాల్సిన సిచ్యువేషన్లో కూడా బయటపడ్డారు. ఎందుకంటే కాపాడుతూ ఉంటుంది ప్రకృతి మాత, ఎప్పుడు కాపాడుతుంటుంది. మనం శక్తి పెంచుకొని ఉంటే కాపాడుతుంటుంది. ఎన్నో సమస్యల్లోకి వెళ్ళి ఈజీగా బయటకు వచ్చేస్తారు ఎంత ధ్యానం ఎక్కువ పెంచుకుంటే. సో మనకు ఎప్పుడు జీవితంలో చాయిస్, నాకు శక్తి కావాలి, నా జీవితంలో అద్భుతాలు జరగాలి, ధ్యానం ఎక్కువ చేయాలి. లేదు నా జీవితంలో ఏం జరగకపోయినా అవసరం లేదు, నేను ఇట్లనే ఉంటా అంటే ఏం చేయక్కర్లేదు. సో ఎందుకు చేయాలనే దానికి నేను చెప్పాను ధ్యానం. సో ఈ పుస్తకం ఎంతమంది దగ్గర ఉంది? ఎవరి దగ్గర ఉందా?
ఇది మన పత్రిజీ గారి, ఇప్పుడు మనం ఎట్లయితే కలుస్తున్నామో రోజు పత్రి సార్ తోటి కలుస్తాడు ప్రకృతి ఉమా మహేష్ సార్ అని. సో ఆయన గత 30 సంవత్సరాలుగా ధ్యానం చేసి ఓ 10,000 పుస్తకాలు చదివి, సో దాన్ని ఎట్లా మనం జీవితంలో మనం ఎట్లా ఉంటే మనం ఆనందంగా ఉండొచ్చు, ఎప్పుడైనా ఎక్కడైనా ఆనందంగా ఉండడానికి సరైన ఆలోచన విధానం. సో ఈ పుస్తకం అనేది ఆయన ఒక 10,000 పుస్తకాలు రాసిన తర్వాత, ఒక 30 సంవత్సరాలు ధ్యానం చేసిన తర్వాత అందరికి కూడా ఉపయోగపడాలి. జీవితంలో ఎన్నోసార్లు కష్టాలు వస్తాయి. ఒకరొక మాట అంటే కింద పడతాం, ఒకరొక మాట అంటే వారాలు వారాలు కన్నీళ్ళు బకెట్లు బకెట్లు ఏడుస్తూ ఉంటాం. సో అట్లా కాకుండా ఇట్లా చిటికలకెళ్ళి బయటకు రావాలంటే మనం ఏంది ఒక బుక్ చదివి ఓకే ఇట్లా ఉండి చూద్దాం. ఎందుకంటే నేను నా లైఫ్లో ఉండి చూసిన ప్రతిసారి ఇంతకుముందు ఎవరన్నా ఏదన్నా అంటే అమ్మ నన్ను అంటారా నన్ను అంటారా. ఇప్పుడు ఏముంది మేడం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది పెద్ద బరువేం లేదు, కానీ ఇది ఎవరన్నా అన్న మాట అనుకుందాం, ఈ మాట ఏమవుతుంది, ఇట్లా పట్టుకుని నన్ను అంటారా నన్ను అంటారా నన్ను అంటారా, ఏమవుతుంది ఇట్లా నా చెయ్యి ఏమవుతుంది, ఒక గంట పట్టుకుంటే ఏమవుతుంది, రేపటి వరకు పట్టుకుంటే అంబులెన్స్కి ఫోన్ చేయాలి, అంతే కదా. అట్లా మనం మన జీవితంలో ఎంతమంది మనల్ని అన్న మాటలు పట్టుకుంటున్నాం మనం కదా. ఇట్లా వదిలిపెట్టేస్తే ఏమవుతుంది, ప్రశాంతంగా ఉంటాం మనం. కానీ అది వదిలిపెట్టడం అనేది మనకు అలవాటు లేదు, మనం అలవాటు చేసుకోవాలి. అట్లా మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, సరిగ్గా ఆలోచించి ఇట్లా మనం క్లాసులు వింటామో అప్పుడు మాత్రమే మనం అది చేయగలుగుతాం. సో ఇక్కడ ఒక కొటేషన్ కూడా ఉంటుంది మాస్టర్స్. కొటేషన్ ఏంటంటే, జీవితంలో కష్టాలు ఉండడం సహజమే, కానీ బాధలు ఉండడం అసహజమే. ఇప్పుడు నేను వట్టిగానే ఇప్పుడు ధ్యానం చేస్తున్నా, ధ్యానానికి ఏం పోతావు, ఏం పని, ఇంట్లో మూసుకొని కూర్చో అన్నీ అంటారు. ఇప్పుడు అన్న కదా మనం బాధపడిపోతున్నాం అంటే ఏంటంటే ఎందుకు అంటే కష్టాలంటే ఏంటి, తినడానికి తిండి లేకపోవడమో, బట్టలు దొరకలేని స్థితిలో ఉంటే వాళ్ళ కష్టాలు అనుకున్నాం. అంత పెద్ద కష్టాలు ఎవరికి లేవు కదా మనకు. కానీ మనం కష్టాన్ని కూడా బాగా ఎక్కువ ఫీల్ అయిపోతాం. చిన్న ఒక మాట అంటే అది దాన్ని బాధపడి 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 ఇబ్బంది పెట్టుకుంటాం మనల్ని మనమే. సో జీవితంలో కష్టాలు ఉంటాయి, కానీ బాధపడాల్సిన అవసరం లేదు కదా. దేనికి బాధపడాలి, దేనికి బాధపడొద్దు, మనకు క్లారిటీ ఉండాలి. ఎవరో ఒక చిన్న మాట అన్నా మనం బాధపడుతున్నాం అంటే మనకి ఇంకా జ్ఞానం రాలేదని అర్థం. వాడేదో అంటాడు, రోడ్డు మీద ఏనుగు పోతా ఉంటే కుక్క మరుగుతూ ఉంటుంది కదా.
సో కాబట్టి మనం ఆ కుక్కను ఏనుగు పట్టించుకోదు కుక్క, ఎందుకంటే ఏనుగు తెలుసు దాని బలం ఏదో దానికి తెలుసు కాబట్టి ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది, కుక్క కోసం ఆగదు. అట్లా ఎవరో ఏదో మన గురించి తెలియని వాళ్ళు ధ్యానం పని పాట లేని వాళ్ళు చేస్తారు, ఏదో అంటారు, నోటికి వచ్చినల్లా అడ్డమైన మాటలన్నీ మాట్లాడతారు. వాళ్ళకి తెలియదు, దీని విలువ తెలియదు. వాళ్ళు ఎన్నో జన్మల తేడా ఉంటుంది, వాళ్ళు ఎన్నో జన్మల కర్మల వాళ్ళ ధ్యానంలోకి అడ్డు రావడానికి వాళ్ళ కర్మలు అడ్డుపడుతుంటాయి. అందరు రాలేరు, అంత సింపుల్ కాదు ఇది. ఎన్నో జన్మల్లో మనం పుణ్యం చేసుకొని, ఎన్నో జన్మల్లో పూజలు పుణ్యాలు గురువుల సేవ చేసుకుంటే ఈరోజు మనం ఇక్కడ అదృష్టంగా చక్కగా ధ్యానం చేసుకోగలుగుతున్నాం, మనం ప్రశాంతంగా మనం ఉన్న చోటే. సో కాబట్టి జీవితంలో దేనికి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకు బాధపడాలి? అలవాటు అయిపోయింది. ఇట్లా నువ్వు ఆడపిల్లవు, నువ్వు కాలు బయట పెట్టొద్దు అవన్నీ చెప్తా ఉంటారు. మనకు నూరిపోసారు, చిన్నప్పటి నుంచి నూరిపోసారు. కాబట్టి మనం అదే మోస్తూ ఉండి అదే మోస్తూ ఉండి అదే మోస్తూ ఉండి అదే మోస్తూ ఉండి ఏమైపోద్ది అంటే పెళ్ళయిన తర్వాత, పిల్లలు వచ్చిన తర్వాత, రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా అవే కట్టుబాట్లు, అవే ధ్యానానికి కూడా మనం ధైర్యంగా పోలేని పరిస్థితికి మనం అట్లా అలవాటు అయిపోయాం. సో కాబట్టి ఏంటంటే బయటికి వెళ్ళలేకపోతే ఫస్ట్ ఉన్న చోట ధ్యానం మొదలు పెట్టాలి. ఉన్న చోట మనం ఒక నలుగురు మనకు ఎవరైనా కనిపించారా వాళ్ళకి ధ్యానం నేర్పియాలి. ఆ మంచి కర్మ మనకు ఇంకా మనల్ని ఎదిగేలాగా చేస్తుంది. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, నాకు పోయేదేం లేదు, నా చెవులు వింటున్నాయి, నేను కూడా జ్ఞానాన్ని వింటున్నా ఇప్పుడు కదా. సో కాబట్టి మనకిదేం పైసలు కాదు, అట్లా మనీ డబ్బులు ఇస్తే అయ్యో మళ్ళీ నాకు రావేం లేదు. మనం ఎంతమందికి పంచుకుంటా పోతుంటే మనం స్ట్రాంగ్ అవుతాం, మనం చాలా శక్తివంతంగా తయారవుతాం. సో కాబట్టి జీవితంలో ఎవరికైనా కష్టాలు ఉంటాయి, పెద్ద పెద్ద మహానుభావులకు కూడా కష్టాలు ఉన్నాయి, కానీ వాళ్ళు బాధపడలే. గొప్ప గొప్ప వాళ్ళు ఎవరు బాధపడలే, గొప్ప గొప్ప గురువులు అందరికి కూడా డబ్బు లేని పరిస్థితి ఉండేది, తిండి లేని పరిస్థితి ఉండేది గతంలో, కానీ ఎవరు బాధలు పడేవాళ్ళు కాదు. సో మనం ఎప్పుడైతే బాధ పడతామో ఇంకా మనము ఏ పని చేయగలిగిన పని కూడా చేయలేము. మనం ఏడ్చుకుంటున్నప్పుడు వంట అది పెంటలాగా తయారైపోతుంది, వంట సరిగా రాదు, వంట సరిగా రాదు, పని సరిగా చేయలేరు, నీట్గా ఉండదు, ఏది నీట్గా ఉండదు. ఒక ఇంట్లో ఒక ఆడ మనిషి ఒక గనక సరిగ్గా మానసిక పరిస్థితి బాగాలేదంటే ఇల్లు దయ్యాలు పడ్డ కుంపలాగా తయారైపోతుంది. సో ఎప్పుడు కూడా మనల్ని మనము ప్రశాంతం చేసి కష్టపడి ఇట్లా ఆలోచించకుండా మనం ఎట్లా పడితే అట్లా ఆలోచించి ఎట్లా పడితే అట్లా మాట్లాడినామంటే జీవితం కూడా ఎట్లా పడితే అట్లా అయిపోతుంది. సో కాబట్టి ఏమైనా సరే, ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే, అయ్యో నాకెందుకు ఈ కష్టం వచ్చింది, నాకెందుకు ఈ బాధ వచ్చింది, మనం బాధపడాల్సిన అవసరమే లేదు మాస్టర్స్. మనము ఓకే కష్టం వచ్చిందా, ఇప్పుడు ఏం చేయగలుగుతాం, ఆలోచిద్దాం. ఏం చేయలేమా? దేవునికి వదిలిపెడదాం. మనం చేయగలిగింది మనం చేద్దాం, మనం చేయగలిగిందే మనం చేద్దాం. ఎక్కువ చేసుడు వద్దే వద్దు. మనం ఏడ్చినంత మాత్రాన, మనం బాధపడ్డంత మాత్రాన మన జీవితంలో కష్టాలు పోవు, బాధలు పోవు. మరి పోని దానికోసం మనం బాధపడితే ఇంకా బాధ ఎక్కువైపోతుంది. ఇదేంటి గిన్నె కింద మంట ఎక్కువైపోయి పాలు పొంగిపోయినట్టుగా, సో కొంచెం ఆ స్టవ్ ఆపితే ఆ పాలు పొంగు ఆగినట్టుగా మనం ఎప్పుడైతే ఏడ్చుడు ఆపేసి, ఏడ్చడం ఆపేసి చక్కగా మనము ప్రశాంతంగా ఆనందంగా ఉంటే మన యొక్క ఏం అవి మనకు పాజిటివ్గా మంచి మాటల మంచి జీవితంలోకి వస్తుంటుంది. మంచి మనుషులు వస్తుంటారు, సాయం చేసే వాళ్ళు వస్తుంటారు. చెడు మాటల మనల్ని ఇంకా తన్నేటోళ్ళు వస్తుంటారు, బాధ పెట్టేటోళ్ళు వస్తుంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు వస్తుంటారు. సో కాబట్టి మన జీవితం ఎన్ని కష్టాలను ఉండని, ఎలా అయినా ఉండని, ఈరోజు మనము అవన్నీ కూడా పక్కన పెట్టేసి మనం ఏం చేయగలుగుతాం, నాకు ఈ కష్టం వచ్చింది నేను ఏం చేయగలుగుతా, అంతవరకే చేయగలుగుతానా చేసేస్తా, చేయలేనా దేవుడికి వదిలేస్తా, అంతే. సో మనం ఎప్పుడు కూడా పైన ఉన్నవాడు చూసుకుంటాడు. ఆ సరెండర్ మోడ్ ఇక్కడ ఎప్పుడు మన ఎప్పుడు కూడా ఒక సరెండర్ మోడ్లు ఉంటే మనము దేవుడు దిగి వచ్చి సాయం చేస్తాడు. కానీ కొంతమంది ఏంటంటే కొంచెం అహంకారంతో నాకు తెలియదా ఏం చేయాలో నేను చూసుకుంటా, ఆడి సంగతి నేను చూసుకుంటా, నన్ను తిట్టినా నేను అంతా, నన్ను తిడితే నేను తిడతా, నన్ను తంతే నేను తంతా, నన్ను కొడితే నేను కొడతా, వాళ్ళ ప్రతాపం ఏందో చూపిస్తే నేను కూడా చూపిస్తా అన్న తర్వాత ఇంకా దేవుడు ఎక్కడ వచ్చి ఆయన ఎక్కడ చూసుకునే, ఆయనకు మనం ఎక్కడ ఇస్తున్నాం పర్మిషన్? సరే ఈమె పరిస్థితి ఈమె చూసుకుంటుంది అంటే ఇంకా మనం ఏం చేయక్కర్లేదు అన్నట్టు ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడు మనకు ఒక సహాయం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎప్పుడు మనము ధ్యానం చేసి మనం మంచి ఆలోచించి మంచి పాజిటివ్ వైబ్రేషన్లో ఉన్నప్పుడు, మనం లోపల మంచి భావనలు ఉన్నప్పుడు జీవితం మంచిగానే అవుతుంది. అమ్మ నాకు కష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని పాట పాడితే కష్టాలు పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి. మీరు ఒక్కసారి ఏం మాట్లాడుతున్నారో గమనించండి, మనం గమనించి మాట్లాడండి. గమనించి మనం మాట్లాడలేదనుకోండి అది వస్తుంది మన జీవితంలో. నా పరిస్థితి బాగాలేదంటే పరిస్థితి బాగాలేని పరిస్థితి క్రియేట్ అయిపోతుంది. కాబట్టి మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఎరుకతోటి ఉండాలి. ధ్యానం చేయనప్పుడు ఒక మాట అంటే అది జరగడానికి కొంచెం లేట్ అవుతుందేమో. ఒక 2 సంవత్సరాలకు జరిగేది మనం ధ్యానం చేస్తూ ఉంటే ఒక 2 నెలల్లో అయిపోతుంది. అది మంచి అయినా అయిపోతుంది, చెడైనా అయిపోతుంది. సో అంత మనం పవర్ఫుల్గా ఉన్నప్పుడు సో మనం ఏం మాట్లాడాలి, ఏం ఆలోచించాలి మనం చెక్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. మైండ్ ఎటు పోతుంది, ఆ మాటలు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నాం ఎవరితోటి అంటే మన శక్తిని పెంచే మాటలు మాట్లాడుతున్నాము, శక్తిని తగ్గించే మాటలు మాట్లాడుతున్నాం, చెక్ చేసుకోవాలి మనమే. ఎవ్వరు వచ్చి రోజు డాక్టర్ బీపీ చెక్ చేసినట్టు మనల్ని చెక్ చేయడు.
మన చెక్ చెయ్యడు. మనము రోజు మనమే చెక్ చేసుకోవాలి. సో మనకు మంచి జీవితం కావాలంటే చెక్ చేసుకోవాలి, లేదు అవసరం లేదంటే వదిలేయచ్చు. సో ఇంకొక కొటేషన్.
ఇంతకీ కష్టం అంటే ఏమి, బాధ అంటే ఏమో, రెండింటికి డిఫరెన్స్ చెప్పవా?
కష్టం అంటే ఏంటిదంటే మేడం, ఇప్పుడు చాలామందికి తిండి దొరకదు మేడం.
అదే.
చాలామందికి తిండి దొరకదు, చాలామందికి డబ్బులు దొరకవు, చాలామందికి ఒక తల్లిదండ్రులు ఉండరు, చాలామందికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు. అది కష్టమే. కానీ దానికి ఏడవరు, అందరు ఏడవరు. తిండి లేదని అందరు ఏడుస్తారా? ఏడవరు. అందరూ బాధపడరు. తిండి లేదని అందరూ బాధపడరు, బట్టలు లేవని అందరూ బాధపడరు, కారు లేదని అందరూ బాధపడరు. అది ఎప్పుడైతే వాళ్ళు ఆనందంగా ఉంటారో ఓ రోజు అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. డబ్బులు లేకపోతే డబ్బులు వస్తాయి, తిండి లేకపోయినా తిండి దొరుకుద్ది. రోడ్డు మీద మనం చూస్తున్నాం చాలామంది జంతువులకు, వాటికి ఎవరు తిండి పెడుతున్నారు? మనమైతే రోజు పొద్దున ఇడ్లీలు, మధ్యాహ్నం లంచులు, పప్పులు, డిన్నర్లో చపాతీలు అన్నీ చేస్తున్నాం. మరి రోడ్డు మీద జంతువులకు ఏది వేస్తున్నారు? ఎవరేం చేయట్లేదు, అయినా బతుకుతున్న ప్రకృతి వాటికి ఇచ్చింది. ఇప్పుడు వాటికి ఇచ్చినప్పుడు మనకు ఆ మానవ జన్మ గొప్ప జన్మ అన్నప్పుడు మనకు ఇస్తుంది. కాకపోతే ఏంటంటే మనకి అనుమానం. సో కాబట్టి ఎన్ని కష్టాలు, తిండి లేకపోవడం కష్టమే, బట్టలు లేకపోవడం కష్టమే, తల్లిదండ్రులు లేకపోవడం కష్టమే, అర్థం చేసుకునేటోళ్ళు లేకపోవడం ఇంకా కష్టమే. కానీ దాన్ని బాధపడితే మారుతుందా? మారదు. కాబట్టి బాధను తీసి పక్కన పెట్టేసి, మనం బాధను తీసి పక్కన పెట్టేసేసి మనము ఈరోజు మనం ఏం చేయగలమో అది చేసేసి మిగతా మొత్తం సరెండర్, దేవుడికి సరెండర్ చేద్దాం. దేవుడా నువ్వు చూసుకో, నేను చేయాల్సింది చేసిన, మిగతా నువ్వేం చేయాలో చేసి, అంతే.
మాస్టర్ సీత గారి క్లాస్ని మరొక వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. Thank you.